ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఏంటి ఈరోజు మార్నింగ్ మార్నింగే టీవీతో దర్శ దర్శనం ఇచ్చా అనుకుంటున్నారా? ఈరోజు మార్నింగ్ మా బుడ్డోడు ఫుడ్తో వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. వాడికి అలా కార్టూన్స్ పెట్టి ఫుడ్ పెడితే చక్కగా తింటాడు, లేదంటే తినడు. నిన్నేమో మూవీస్ పెడితే తినలేదన్నారు, ఇవాళ ఏంటి కార్టూన్స్ పెడితే తింటున్నాడు అంటారేమో. మూవీస్ అంటే టీవీలో జానీ జానీ ఎస్ పాప అట్లాంటివి పెడితే తింటాడు, లేదంటే ఏదైనా సినిమా సాంగ్లు అలాంటివి పెట్టినా కూడా కొంచెం చిరాగ్గానే చేసుకుంటాడు. ఏంటంటే ముందు వాడికి సౌండ్ పొల్యూషన్ అనేది ఉండాలి. సో ఇంకా అలా అండి. ఈరోజు అయితే మార్నింగ్ మా husband కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయారు. ఆల్బమ్స్ డెలివరీ ఉందంట ఈరోజు. ఇంకా నాకు ఒక్కదానికే చేసుకుంటున్నాను, మా husband వెళ్ళిపోయారు కదా. ఇంకా నేనే హాట్ వాటర్ పెట్టుకొని కొంచెం హనీ లెమన్ వాటర్ మిక్స్ చేసుకొని ఆ రిమైనింగ్ వాటర్లో సోడిపిండి కలుపుకొని జావలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఈరోజు నేను మా husband కి కూడా కలిపి వాటర్ హాట్ వాటర్ డైలీ తాగుతున్నాం కదా, ఆయనకు కూడా కలిపి పెట్టేశానండి. కాకపోతే ఆయనేమో ముందు వెళ్ళిపోయారు, నేను మర్చిపోయి వాటర్ తీయడం మర్చిపోయాను. సో జావ అయితే జారుగా వచ్చేసింది, పిండి తక్కువైంది, వాటర్ ఎక్కువయ్యాయి, అలా జరిగింది.
ఇంకా hot water with honey lemon water అయితే నేను కొంచెం తాగాను. అలా తాగేలోపు మా బుడ్డోడు అయితే ఇంకా వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేసాడు. నన్ను ఏమి తాగనిచ్చట్లేదు, ఇసుకిచ్చేస్తున్నాడు, చూశారు కదా. ఇంకా అలాగే కొంచెం కొంచెం తాగాను. ఇవి కొంచెం కంప్లీట్ చేసేసేటప్పటికి పాలు ఉన్నాయి కొంచెం ఇంట్లో, ఆ పాలు కూడా స్టవ్ మీద పెట్టేశాను. అవి పెట్టి ఇంట్లో ఉన్నవి ఇంకా అలాగే బయట ఉన్న బట్టలు ఎడిచేసినవి అన్నీ మొత్తం అన్నీ పోగేసేసుకొని వాషింగ్ మిషన్కి అయితే వేసేసానండి. తీరా వాషింగ్ మిషన్కి వేసేసేటప్పటికి పవర్ అయితే లేదు. ఇంకేం చేస్తాం, పవర్ లేదు కదా, ఇంకా వేరే పని ఏదన్నా చేసుకోవచ్చు అని చెప్పేసి లోపలికైతే వచ్చేసాను. లోపలికి వచ్చేసేటప్పటికి ఇంకా నిన్న టూ రౌండ్స్ వేసాను వాషింగ్ మిషన్ నేను. ఫస్ట్ రౌండ్ అయితే బాగానే ఎండిపోయాయి, సెకండ్ రౌండ్ కొంచెం లేట్ అయ్యేటప్పటికి అవి ఆరలేదని చెప్పి నైట్ అంతా అలా బయట ఉంచేసాను. ఆ బయట ఉంచిన బట్టలన్నీ నైట్ మొత్తం ఉంచడం వల్ల మార్నింగ్కి ఆరిపోయాయి చక్కగా. పైగా ఈరోజు పొద్దున్న ఎండ కూడా బాగానే వచ్చేసింది కదా, ఇంకా బట్టలు ఎండిపోయాక అవి కూడా తీసుకొచ్చేసాను. ఆ బట్టలు మొత్తం అన్నీ ఫోల్డ్ చేసేసాను నీట్గా. ఫోల్డ్ చేసేసి ఎవరి బట్టలు వాళ్ళకి నీట్గా పెట్టేశానండి. ఇలా నాకు ఒక్కొక్క పని మా బాబు పడుకుంటే చాలా ఈజీగా చేసుకోగలుగుతాను. వాడిగినా లేచాడా నా పని ఇంకా ఆ రోజు అంతే. ఎందుకంటే ఇంకా చూడ్డానికి ఎవరు లేరు కదా, ఇంకా నేను ఒక్కదాన్నే ఉంటాను ఇంట్లో. మా అత్తయ్య గారు వాళ్ళు ఏమో పొలం వెళ్ళిపోతారు, మా husband ఏమో షాప్కి వెళ్ళిపోతారు. ఇంక ఈవినింగ్ ఇంక మార్నింగ్ నైన్కి వెళ్ళిపోతే ఈవినింగ్ ఫైవ్కి వస్తారండి వీళ్ళు. మధ్యలో మా husband అయితే ఒకసారి భోజనానికి వస్తారు, మళ్ళీ ఇంకా వెళ్ళిపోయి నైట్ నైన్కి వస్తారు, ఇంకా అంతే. ఇంకా అప్పటి వరకు నేను మా బుడ్డోడే ఉండాలి కదా ఇంట్లో, ఇంకా అంతే చాలా బోర్ కొడుతుంది. బాబుతో అయితే నాకు టైంపాస్ బాగానే అయిపోతుంది, కానీ పనులు చేసుకొని ఇవ్వట్లేదు, అదే ఇబ్బంది. ఇంకా వాడు నిద్రపోయినప్పుడే నేను చేసుకోగలుగుతున్నాను అన్ని పనులు కూడా. ఇంకెలాగో నిద్రపోయాడు కదా అని చెప్పేసి వచ్చేసి హాట్ వాటర్ అయితే పెట్టానండి వాడికి, పడుతున్నాను. లేచేలోపు హాట్ వాటర్ రెడీ అయిపోతే స్నానం చేసేయచ్చు కదా. ఈ లోపు నేను కూడా మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు, నేను కూడా డైట్ ఫాలో అవుతున్నాను కదండి. హనీ లెమన్ వాటర్ తాగేసి అలాగే టిఫిన్ ప్లేస్లోనేమో సోడి జావ తాగుతున్నాను. ఇంకా అంతే. ఈరోజు మా husband లేరు. ఇంకా టూ గ్లాసెస్ జావ అయింది. ఒక గ్లాస్ నేను తాగి ఒక గ్లాస్ మా అత్తయ్య గారికి ఇచ్చేసి ఇంకా టిఫిన్ కింద అదైతే ఫినిష్ అయిపోయింది. మా బొడ్డోని కిందే పడుకోబెట్టేసాను ఈరోజు, ఎందుకంటే ఇంకా నేను పనులు బయట చేస్తున్నప్పుడు లోపల బెడ్ మీద పెడితే దివాన్ కాట్ మీద నుంచి పడిపోయాడండి రీసెంట్గా. ఇంకా అప్పటి నుంచి చుట్టూ బెడ్ బెడ్ చుట్టూ దిండ్లు అయితే పెట్టేసి ఉంచుతున్నాను. అయినా దిండ్లు కూడా ఎక్కేసి పైకి వచ్చేస్తున్నాడు, అస్సలు ఆపలేకపోతున్నాను. ఇంకా ఇంకేం చేస్తాం, చిన్నపిల్లలు ఉన్న ఇల్లు అంతే కదండి. ఈ లోపు అయితే పవర్ వచ్చేసింది. ఇంకా స్విచ్ ఆఫ్ స్విచ్ ఆన్ చేసేసాను వెళ్ళి వాషింగ్ మిషన్కి. ఇంకా హాట్ వాటర్ కూడా రెడీ అయిపోయాయి. ఇంకా బొడ్డోని తీసుకొని వెళ్ళి స్నానం చేయించడమే లేటు. ఈ లోపు మళ్ళీ స్నానం చేయించేసాక పడుకోబెట్టి రెడీ చేయడానికి వాడికి బెడ్ కూడా చక్కగా నీట్గా రెడీ చేసేసాను. మా బొడ్డోడికి మేము మా ఇంట్లోనే అటాచ్డ్లోనే బాత్ చేయిస్తామండి, బయట ఎండగా ఉంటుంది కదా. సో ఇంకా బయట చేయించకుండా ఇంట్లోనే చేపించేస్తున్నాను. త్రీ మంత్స్ నుంచి నేనే చేపిస్తానండి బాత్. అంతకుముందు వాళ్ళు వాళ్ళ నాయనమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు చేయించేవాళ్ళు, ఇప్పుడైతే ఇంకా నేనే చేయిస్తాను. చేయించిన వెంటనే కొంచెం కోల్డ్ కోల్డ్ కాఫ్ ఉన్నట్టు అనిపించింది నాకు. దగ్గుతున్నాడు, తుమ్ముతున్నాడు కూడా. నిన్న ఏం చేశాడంటే స్నానం చేపిస్తుంటే నీళ్ళు పోసి చెంబు తీసేసుకొని ఇలా పెట్టేసుకున్నాడండి. ముక్కులోకి వాటర్ వెళ్ళిపోయాయి. నాకు చాలా భయం వేసేసింది. అన్నీ దోలు పనులు చేసేస్తున్నాడండి. ఇంకా అందుకే కొంతసేపు ఎండలో కూర్చోబెట్టేసి ఒళ్ళంతా ఆరిపోయిన వరకు అలా ఉంచేసి తీసుకొచ్చేసి మొత్తం అంతా రెడీ చేసేసాను. ఆ చెవులు, ఆ ముక్కు మొత్తం అన్నీ క్లాత్తో క్లీన్ చేసేసుకోవాలండి. నాకు క్లాత్తో క్లీన్ చేసుకోవడం రాదు కాబట్టి నేనైతే అలాగా ఇయర్ స్టిక్తో ఇయర్ని అంతా క్లీన్ చేసుకున్నాను. మనం క్లీన్ చేయకుండా అలా ఉంచేసామా వాళ్ళైతే పాపం పద్దాకా చెవులు గోక్కుంటానే ఉంటారండి దురద పుట్టేసి. ఎందుకంటే వాళ్ళు చెప్పలేరు కదా నోటితో, ఇంకా అలాగా. సో అన్నీ మనమే చిన్నపిల్లలు కాబట్టి అన్నీ చూసుకొని మనమే చేసుకోవాలి. ఇంకా ఆడికి బాగా దాహం వేసినట్టుంది, ఏడుస్తున్నాడు అని చెప్పేసి కొంచెం వాటర్ పట్టిస్తే వాటర్ తాగేశాడు. ఇంకా ఆడుకుంటాడని చెప్పేసి బొమ్మలు వేసేసాను.
చిండాడీలు ఏంటది ఇవన్నీ? ఏంటమ్మా ఇవన్నీ ఏంటి? బొట్లన్నీ ఏం చేసావు నువ్వు? ఇటు చూడు. అయ్యో తీసే తీసే చిన్న తల్లమ్మిది. అండాల్టలు ఆడుకుంటావా నువ్వు? మరి ఆడుకో ఆడుకో, అల్లరి చేయకూడదు, ఆడుకో. పిచ్చుకలు ఇంట్లోకి వచ్చేస్తున్నాయి అసలు.
ఎలాగో ఆడుకుంటున్నాడు కదా అని రైస్ అయితే పెట్టేశానండి. కొంచెం మా మా husband కి నాకు ఒక గ్లాస్ సరిపోతుంది, మేము ఒక గ్లాస్ తింటాము. ప్రస్తుతానికైతే రైస్ ఒకటే పెడుతున్నాను, కర్రీ ప్రిపరేషన్ ఏమీ తెలియదు, కూరగాయలు ఏమీ లేవు. ఆ టయానికి తీసుకొస్తే వండుతాను, లేదంటే ఏదైనా కర్రీ తెస్తే ఇంకా కర్రీతో తినేస్తాము. వాటికి లోపు వాటర్ వస్తున్నాయండి, వాటర్ వస్తున్నాయని చెప్పి పైకి అయితే మోటార్ వేసేసాను. వాటర్ పైకి ఎక్కుతున్నాయి. ఈరోజు బిందెలు పట్టే సెక్షన్ ఏం లేదు, ఎందుకంటే నిన్నే పెట్టాం కదా. మేము టూ డేస్కి ఒకసారి అయితే వాటర్ పడతాము రైస్ కుకింగ్ చేసుకోవడానికి, ఎందుకంటే మాకు అవి సరిపోతాయి రెండు రోజులకు ఒకసారి, రెండు బిందెలు కాబట్టి. ఇంకా బాటిల్స్ ఒక రెండు ఉన్నాయి, అవి తర్వాత పడతాను. ఇందాక వాషింగ్ మిషన్ వేసిన బట్టలు అయితే రెడీ అయిపోయాయి, విజిల్ వచ్చేసింది. ఇంకా నేను ఆ బట్టలు కూడా ఎండకు ఆరేసేసాను. మా బట్టలు మాత్రం తక్కువ ఉన్నాయి ఈరోజు, ఎందుకంటే నిన్న వేసేసాను ఎక్కువ అన్నీ, ఇంకా నైట్వే కాబట్టి ఎన్నో లేవు, నైట్ డ్రెస్సెస్ అవే ఉన్నాయి, ఇంకా అవి వేసేసాను. మా బట్టలు అయితే బయట వేసాను. మా రిక్కీ బట్టలు అయితే నేను బయట ఆరేనండి, ఎందుకంటే ఆ చుట్టూ పక్కల చిన్న చిన్న చెట్లు అవి ఉన్నాయి, పచ్చదనానికి పురుగులు వస్తున్నాయండి, గొంగళి పురుగులు అవి వచ్చేస్తున్నాయి. ఇంకా అందుకని వాడి బట్టలు అయితే లోపలే వేసేస్తాను చిన్న తీగ మీద, నాకు భయం ఆ గొంగళి పురుగు.
ఉంటే ఓ తల్లమ్మా.
ఇక్కడ మా రిక్కి కొంచెం ఏడ్చేస్తున్నాడు, చాలాసేపు అయింది కదా, ఆకలి వేసేసి ఏడ్చేస్తున్నాడు. పొయ్యి మీద ఏమో అన్నం పెట్టేశాను, ఇదేమో పొంగొచ్చేసింది. ఇంకా అన్ని తీసుకొని వెళ్ళేసి అదే పని చూశాను. ఇంకా దగ్గర పడిపోయింది కదా, ఒకేసారి అయిపోయాక వెళ్ళొచ్చులే అని చెప్పేసి అక్కడ పెట్టి కూర్చోబెట్టేశాను. అన్ని చక్కగా ఆడుకుంటున్నాడు, చూడండి ఎలా ఆడతాడు.
బుజ్జిలాలి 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 బుజ్జిలాలి. వచ్చి పీకాడుతున్నావు నువ్వు డబ్బాలన్నీ. ఓ తల్లమ్మ చిన్నోడే. No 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 no. వద్దు, ఇక్కడ పెట్టేసి నీకు ఇదిగో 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 నీకు వేరే ఇస్తాను, ఉండు. అదొద్దు ఉండు, ఇదిగో ఇంగో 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 ఇదొద్దు.
ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం మాటలు వస్తున్నాయండి. చక్కగా మనం పిలిస్తే రిక్కి అంటే ఆ ఊ అలా అలా ఊ ఆలు కొడుతున్నాడు, చక్కగా ఆడుతున్నాడండి. భలే నచ్చుతుంది నాకు, చక్కగా ఆడుకుంటున్నాడు. ఇంకా చిన్నపిల్లలు ఉన్న ఇల్లు అంటే అంతే కదండి. ఇప్పుడు జనరేషన్లో ఎలా ఉందంటే ప పిల్లల్ని కని వదిలేస్తే ఎవరు సపోర్ట్ చేయట్లేదండి. మనకు మనమే చేసుకోవాలి. నేను బాగా గమనించిన విషయం ఏంటంటే అంతే, మనం కన్నాం కాబట్టి మనమే చేసుకోవాలి. పాతకాలం రోజుల్లో లాగా మన చుట్టూ ఒక పది మంది ఉండి మనకు సేవలు చేసి పెట్టే రోజులైతే కాదు ఇది. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటున్నారు. సో మన పనులు మనం చేసుకుంటూ మన పిల్లల పనులు కూడా మనం చూసుకోవాల్సిన బాధ్యత అయితే మనదే అండి.
అయ్యా అసలు ఏదో పెద్ద పని ఉన్నట్టు గరిట తీసేసుకొని ఇటురా, ఇంకా చాలే ఒక గరిట.
చక్కగా ఆ గరిటె తీసేసుకొని కృష్ణుడిలా ఫీల్ అయిపోతున్నాడండి. చక్కగా దాన్ని నోట్లో పెట్టేసుకొని కృష్ణుడు పెట్టినట్టు ఇలా పెడుతున్నాడండి. దాన్ని ఏదో అంటారు, మర్చిపోయాను నేను. ఈ మధ్య చాలా గ్యాప్ వచ్చేసింది చదివేసి, ఇప్పటికీ అన్నీ మర్చిపోతున్నాను, ఏమీ గుర్తుండట్లేదు. ఇంకా అలా గరిటెలతో ఆటలతో ఆడతాడు. లేదంటే చిరాకు వస్తే ఆ గరిటె అలా పక్కకి ఇసిరేసి పక్కనున్న బిందులు ఉన్నాయి చూడండి, ఆ బిందుల పైన ఉన్న మూతలన్నీ లాగేస్తాడు. లేదా ఆ పైన ఉన్న లోటాలు గ్లాసులు తీసి అందులో వేస్తాడు. చిర చిరాగ్గా చేసేస్తాడండి. కానీ ఇవన్నీ మనకు ఒక అదృష్టం చూడడానికి. నేను చూసేది కాక మళ్ళీ మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. ఎంత అదృష్టం అంటే మీదే మరి. చూస్తున్నారు రిక్కీ పనులన్నీ, అల్లరి పనులు. ఈలోపు అన్నం కూడా అయిపోయిందండి. సో ఇంకా అన్నం అయిపోయింది. ఇద్దరికే కాబట్టి ఒక గ్లాస్ సరిపోతుంది మాకు. ఇందాక మోటార్ వేసానండి, ఆ మోటార్ కూడా నిండిపోయింది. ఇంకా స్విచ్ ఆఫ్ చేసేసా. ఇంక ఈరోజు లాగైతే ఇంతేనండి.